Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. వీక్షించేటటువంటి ప్రేక్షక అభిమానులందరికీ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఫస్ట్ నుంచి కూడా డిసెంబర్ ముప్పై ఒకటి తేదీ వరకు ఈ సంవత్సర కాలమంతా కూడా మనకి అంతరిక్షంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క సంచారాన్ని గనక మనం గమనించినట్లయితే, ముఖ్యంగా వీటిల్లో అవుటర్ ప్లానెట్స్ అయినటువంటి నాలుగు గ్రహాలు, వాటిల్లో గురుడు, శని, రాహువు, కేతువు. అంటే లెక్క ప్రకారము ఉగాది పర్యంతము, అంటే పరాభవనామ సంవత్సరం ఉగాది సంవత్సరం రోజున చెప్పేటటువంటి సంవత్సర పంచాంగం వేరు. దాంట్లో వర్షలగ్న కుండలి, అలాగే మనకి జగర్లగ్న కుండలి అని దాని ప్రకారము ముఖ్యంగా గ్రహాలకి పట్టేటటువంటి ఆధిపత్యం పోర్ట్ఫోలియోస్ అని ఉంటాయన్నమాట. ఆ పోర్ట్ఫోలియోస్ని బట్టి ఆ ఏ ఏ గ్రహము ఏ ఏ రాజుగాను లేకపోతే సైన్యాధికారిగా ఆ విధంగా మేఘాలు ఎప్పుడు వర్షిస్తే ఎంతవరకు పర్వతాల్లో పడతాయి, ఇవన్నీ కూడా ప్రపంచం మీద రాజుల మీద ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయాలన్నీ కూడా మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము పరాభవనామ సంవత్సరము మార్చిలో ఏప్రిల్లో వచ్చేటటువంటి నూతన సంవత్సర పంచాంగ విశేషాలు వేరుంటాయి. ఇప్పుడు ఆంగ్ల సంవత్సరం అంటే ప్రపంచం మొత్తం కూడా మరి న్యూమరికల్ సిస్టమ్ మీద మనం ఆపరేట్ చేసే ఫోన్లు కావచ్చు, కంప్యూటరింగ్ సిస్టమ్ కావచ్చు, లేకపోతే మనం నిత్యము తెల్లారి చూసేటటువంటి గడియారాలు కావచ్చు, మనం పెట్టే సంతకాలు కావచ్చు, ప్రతిదీ కూడా న్యూమరికల్గా సంఖ్యని ఆధారపెట్టి ఉంటాయి. కాబట్టి ఆ సంఖ్యాశాస్త్ర ప్రకారం చూసినట్లయితే కనుక అట్లాగే మనకి చాంద్రమానము, సౌరమానము అని ఉంటాయి. దాంట్లో ముఖ్యంగా సౌరమాన రీత్యా ఈ యొక్క డేట్స్ని ఎక్కువగా మనం ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే సూర్యుడు కరెక్ట్గా వన్ డిగ్రీ ప్రతిరోజు కూడా ఆయన సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి అంటే ఒక్కొక్క రా రాశిలో ముప్పై రోజులు కూడా వన్ డిగ్రీ ప్రమాణంతో ఆయన మారుతూ ఉంటాడు. కాబట్టి మనకి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము మొత్తం మీద కూడా మూడు సంఖ్య ఆపరేట్ అవుతుంది. కాబట్టి మూడు సంఖ్యకి అధిపతి గురుడు. అట్లాగే రెండు వేల ఇరవై ఆరులో మొత్తం కూడా సంఖ్య ఒకటిని ఆపరేట్ చేస్తుంది, దానికి రవి ఆపరేటింగ్ చేస్తూ ఉంటాడు. కాబట్టి రవికి గురుడికి వీరిద్దరికీ ఉన్నటువంటి మిత్రత్వంతో రాజుల మధ్య సరైనటువంటి జ్ఞానము విజ్ఞానముతో కూడినటువంటి లోక శ్రేయస్సు ప్రపంచ శ్రేయస్సు కోరి ఒకరికొకరు అనుసంధానంతో వారికి ఉన్నటువంటి మానసిక ఆర్థిక బలాలను ఉపయోగించి చక్కగా ఒకరికొకరు ఆ సమన్వయపరుచుకొని లోక శ్రేయస్సు గురించి ఒకటయ్యేటటువంటి ప్రమాణాలు ఎక్కువగా ఉన్నాయి. అట్లాగే లోక లోక అభీష్టము లోక శ్రేయస్సుని ఆలోచించుకొని ఉద్దేశించుకొని ప్రతి దేశము ఓకే యుద్ధాలు వస్తాయి అంటే గ్రహాలను బట్టి యుద్ధాలు జరుగుతాయి, ఎన్నో ప్రమాదాలు వస్తాయి, మృత్యుఘంటికలు, ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, అగ్నిపర్వతాలు పేరుతాయి. అట్లాగే మనకు ఉన్నటువంటి మంచు కొండల్లో ఉన్నటువంటి లావా బయటకు వచ్చే ప పరిస్థితి ఉంది, మంచు కొండలు కరిగిపోయి ఎన్నో ఉప్పెనలు వచ్చే ప్రమాదాలు ఉన్నాయి. వాయుపరమైనటువంటి ప్రమాదాలు అంటే ఆకాశయానంలో అది రాకెట్లు కావచ్చు, లేకపోతే ఏరోప్లేన్స్ కావచ్చు, చిన్న చిన్న ఎయిర్ క్రాఫ్ట్స్ ఏవైనా సరే ఎన్నో ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అట్లాగే ముఖ్యంగా భూగర్భానికి సంబంధించి పెట్రోలియం ప్రోడక్ట్స్ విషయంలో కావచ్చు, లేకపోతే బొగ్గు గనులకి సంబంధించిన విషయాల్లో, ఇట్లా ఎన్నో విషయాలలో ఎన్నో ఇబ్బందులు ఎన్నో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఇవి ప్రపంచానికి సంబంధించినవి. అయితే మనకి ముఖ్యంగా ద్వాదశ రాశులు, ముఖ్యంగా మేషాది ద్వాదశ రాశులు ఉన్నాయి మనకి. ఆ రాశుల వారికి ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గ్రహస్థితి ముఖ్యంగా రాహువు, శని, కేతువు, అట్లాగే గురుడు వీరున్నటువంటి స్థానాలు, ఎందుకంటే వీళ్ళు మారుతూ ఉంటారు. గురుడు దాదాపుగా మార్చి పదిహేడు ఇరవై తారీఖుల్లో వక్రం ఆపేసేసి రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ ఉంటారు. ఆయన దాదాపుగా జూన్ వరకు కూడా ఆయన ప్రయాణం చేస్తూ జూన్న ఫస్ట్ వారంలో ఆయన కర్కాటక రాశి ఉచ్చస్థితికి వస్తారు. ఆగస్టులో మళ్ళీ నక్షత్రం అంటే పుష్యమి నక్షత్రంలోకి మారుతారు. అట్లాగే చివరిలో మళ్ళీ నవంబర్ డిసెంబర్లో ఆయన ఆశ్లేష నక్షత్రంలోకి మారుతారు. ఇట్లా నక్షత్రం మారినప్పుడల్లా కొంతమంది రాశుల వారికి ప్రభావాలు మారుతూ ఉంటాయి. గురుడు ఉచ్చలో ఉన్నప్పటికీ కూడా ఆ నక్షత్రానుసారం ప్రభావాలు మారుతూ ఉంటాయి. అట్లాగే శని కూడా దాదాపుగా ఈ జనవరి ఇరవయో తేదీ నుంచి సొంత నక్షత్రంలో అడుగు పెడుతున్నారు. మరి శని యొక్క నక్షత్రాలైనటువంటి శని శని యొక్క రాశుల్లో కుంభరాశిలో రాహు అనేటటువంటి పాపగ్రహం ఉంది. కాబట్టి ఇక్కడ బలము అనేటటువంటిది ఎక్కువగా ఉంది శనీశ్వరుడికి. కాబట్టి రాహుకేతువులు కూడా ఆయన కూడా రాహు అనేటటువంటి వాడు సొంత నక్షత్రంలో దాదాపుగా సెప్టెంబరు అక్టోబర్ వరకు ఉంటారు. మరి ఆ తర్వాత ధనిష్టలోకి వచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు. మరి ప్రజెంటు జనవరిలో జనవరి ప్రకారం చూస్తే కనుక జనవరి నుంచి మే ఫస్ట్ మే పదిహేను వరకు కూడా గ్రహస్థితులన్నీ కూడా ఇటు ధనస్సు, మకరము, కుంభము, మీనము ఈ యొక్క రాసుల్లోనే గ్రహాలన్నీ సంచరిస్తున్నాయి. అంటే దాదాపుగా పుణ్యఫలాలు ఇచ్చే ధనస్సు రాశిలో చతుర్గ్రహ కూటమి ఏర్పడుతోంది. అట్లాగే మకర రాశి కర్మస్థానాధిపతి అయినటువంటి శని ఇంట్లో దాదాపుగా నాలుగు గ్రహాలు, మళ్ళీ కుంభరాశిలో రాహువు ఉన్నటువంటి ఇంట్లో కుంభరాశిలో మరి ఐదు గ్రహాలు, పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది. దాదాపుగా జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మేలో దాదాపుగా మే ఎండింగ్ జూన్ వరకు కూడా శని కుజులు కలుస్తున్నారు. శని కుజుడిని చూస్తుంటేనే ఇప్పుడు ఇంత ఘోరాలు జరుగుతుంటే శని కుజులు కలిసి మనకి మీనరాశిలో ఉన్నప్పుడు కొన్ని రాశుల వారికి ఎన్నో ఇబ్బందులు ఎదురే అవకాశాలు ఉంటాయి. అట్లాగే ప్రపంచానికి కూడా ఎన్నో రకాలైనటువంటి గండాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా జల సంబంధితమైనటువంటి, అగ్ని సంబంధితమైనటువంటి, వాయు సంబంధితమైనటువంటి పంచభూతాలు కన్నెర్ర చేసేటటువంటి పరిస్థితులు మరి మనకి ఏప్రిల్, మే, జూన్ నెలల్లో కనిపించే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ జూన్ వరకు అందరం కూడా ప్రపంచ శ్రేయస్సు కోసము, మన యొక్క భూవాతావరణాన్ని కాపాడుకోవడం కోసము, అట్లాగే పొలాలు, జంతువులు, మనుషుల యొక్క ఆరోగ్యము కాపాడుకోవడం కోసము ఎవరికి వారే యజ్ఞ యాగాదులు కానివ్వండి, లేకపోతే మానసికమైనటువంటి జపతపాదులు కానివ్వండి చేసుకోవడం చాలా ఉత్తమము. అట్లాగే మరి ఇప్పుడు మనకి మేషరాశి పర్యంతము ఏ ఏ గ్రహాల వలన ఏ ఏ ఉత్పాతాలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి, మరి విద్య, ఉద్యోగము, ఆరోగ్యము, శ్రేయస్సు, అట్లాగే వివాహము, సత్సంతానము, అట్లాగే మనకు ఉన్నటువంటి సమస్యలు, మనకున్నటువంటి అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఇవన్నీ కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నములో మరి మేషరాశి నుంచి మన యొక్క ఈ కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై సంవ ఇరవై ఆరో సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయో మనం తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమో నమః. మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం గ్రహస్థితిని కనుక సూచించినట్లయితే ముఖ్యంగా నాలుగో స్థానంలో ఉన్నటువంటి గురువు జూన్ ఫస్ట్ వీక్ వరకు కూడా విద్యార్థులకి, మరి వాహనాలు అమ్మేటటువంటి వాళ్ళు, అంటే పర్చేజ్ అమ్మే అమ్మేటటువంటి వాళ్ళు ఎవరైనా సరే, పెద్ద వెహికల్స్, బస్సులు కావచ్చు, సైకిళ్ళు కావచ్చు, వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాహనాలకి సంబంధించి వాళ్ళు, అట్లాగే పోస్ట్ ఆఫీసుల్లో ఎవరైనా డబ్బులు దాచుకునే వాళ్ళు కావచ్చు, దాంట్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, లేకపోతే ఎవరైనా సరే వాహనాల్ని ఇక్కడి నుంచి ఇంపోర్ట్ చేసేవాళ్ళు, లేకపోతే బయట దేశాల నుంచి ఇక్కడికి ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళు, అట్లాగే విద్యలో ఉన్నతమైనటువంటి ప్రజ్ఞ ఉన్నా కూడా వాళ్ళందరి జూన్ వరకు కూడా వీళ్ళందరికీ కొన్ని సాధక బాధకాలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీరు కూడా ఆరోగ్యరీత్యా కొంత స్ట్రగుల్స్ ఉంటాయి, అనుకున్న కార్యాలు సిద్ధించవు. విద్యార్థులకి జ్ఞానం ఉంటుంది. మే తర్వాత అది మార్చ్ ఏప్రిల్ తర్వాత కొంచెం అది బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వారికి ఉన్నటువంటి జ్ఞానానికి జూన్ తర్వాత వారి యొక్క హైప్స్ ఎక్కువ అయిపోతాయి. వారికంటూ ఒక స్టామినా వస్తుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అయితే ఉద్యోగంలో ఇక్కడ ఏదైనా ఇబ్బందులు కలిగే అవకాశాలు కూడా ఉండొచ్చు వీళ్ళకి. వేరే రకమైనటువంటి అనుకూలమైన పరిస్థితులు ఉన్నప్పటికీ సంతాన యోగం ఉంటుంది. స్పెక్యులేషన్లో ఎవరైనా డబ్బు దాచుకుంటే వాడికి మంచి లాభం వస్తుంది. లేకపోతే ఎవరికైనా గృహ నిర్మాణాదుల్లో అంతకుముందు డబ్బులు కూడబెట్టి పెట్టినట్టయితే వాళ్ళందరికీ కూడా రేట్లు పెరిగి డబ్బులు పెరుగుతాయి. కాబట్టి జూన్ తర్వాత గురుబలం బాగుంది. అయితే వీరి యొక్క జన్మరాశిలో ఉన్నటువంటి ఏలినాడి శని ప్రభావం మీనరాశిని పన్నెండవ స్థానంలో ఉన్న రాహువు వీళ్ళిద్దరు మాత్రం కబలించి వేస్తున్నారు. శని సొంత నక్షత్రం జనవరి ఇరవై, రాహు సొంత నక్షత్రంలో ఉండటం ద్వారా వీరు ఏదైతే కోరుకుంటారో మనసులో ఉద్యోగం గురించి, ప్రమోషన్ల గురించి, ఫ్రెండ్స్కి ఏదైనా డబ్బులు ఇచ్చి ఉంటే వారి నుంచి డబ్బులు వస్తాయని ఆశిస్తారు. అన్నదమ్ముల విషయంలో కావచ్చు, వీరి ఆరోగ్య విషయంలో కావచ్చు, ఏదైనా అనుకూలతలు కలుగుతాయి అనుకుంటే చాలా కష్టపడాలి. అవన్నీ కూడా చివరిలో డిసప్పాయింట్మెంట్గా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీరు శని రాహులకి జపాలు, తపాలు, హోమాదులు చేయించాలి. మృత్యుంజయ పాశుపత హోమం తప్పనిసరిగా చేయించాలి. చండీ హోమాలు చేయించాలి. కొంతమంది పెట్టుబడులు పెట్టి తిరిగి రాక ఉన్నవాళ్ళు, పెట్టుబడులు పెట్టి ఇబ్బందులు పడేటటువంటి వాళ్ళు, అనుకున్నది జరక్క నానా బీభత్సమైనటువంటి ఇబ్బందులు పడేవాళ్ళు చాలామంది ఉంటారు మీనరాశి వాళ్ళు. మిగతా గ్రహాలు కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటాయి కదా. మార్చి ఎండింగ్ తర్వాత నుంచి గ్రహాల యొక్క కంజంక్షన్ ఉంటుంది. ఏప్రిల్లో, మేలో, జూ మే ఏప్రిల్ మేలో ఈ యొక్క రాహుతో శనితో మిగతా గ్రహాలు కలిసి మరి పంచగ్రహ కూటమని, రా శని కుజులు కలవటం, ఇవన్నీ ఏంటంటే దోషాలను కలుగజేస్తాయి. ఆర్థికంగా, తండ్రి యొక్క ఆరోగ్యపరంగా, వీరి యొక్క వ్యక్తిత్వము, వీరి యొక్క ఆలోచన, మాట, అన్నదమ్ములతో వ్యవహారాలు, అక్క చెల్లెలతో సమస్యలు, అపమృత్యు దోషాలు, అనుకోని సంఘటనలు, పడటము, ఎముకలు ఇరగటము, హాస్పిటలైజేషన్ కావటము, ఒకటి కాదు ఎన్నో రకాల సమస్యలు ఏప్రిల్ మేలో జరిగే అవకాశాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి ఆ టైంలో. ఏదేమైనప్పటికీ కూడా జన్మజాతక రీత్యా మనకి జరిగే దశలు, అంతర్దశలు, లేకపోతే జన్మజాతకంలో కొంత యోగాలు ఏదన్నా మనల్ని కాపాడుతున్నా, కొంత గ్రహస్థితి మనల్ని కాపాడుతున్నా ఇవన్నీ కూడా కొంతవరకే మందాక వచ్చి పక్కకి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జన్మజాతకం ఎవరు చాలా ఇంపార్టెంట్. జ్యోతిష్యాన్ని నమ్మాలి, పరిహారాలు ఆచరించాలి. ఒకటి జ్యోతిష్యాన్ని మనం మేము చదవడము మీరు చెప్పించుకోవడమే కాదు, పరిహారం ఆచరిస్తేనే. ఎందుకంటే ఒక దెబ్బ తగిలినా లేకపోతే ఏదైనా ఇబ్బంది కలిగినా మందు వేసుకుంటే మందు బిళ్ళ వేసుకుంటే ఎట్లయితే ఉపశమనం కలుగుతుందో, మన జాతకం చూపించుకున్నాము, లేకపోతే మనం ఒక జ్యోతిష్కుణ్ణి లేకపోతే ఒక గురువు గారిని కనుక్కున్నాము, నోరు తెరిచి అడిగాము మన సమస్య వివాహం కావట్లేదని, లేకపోతే వివాహం అయింది దూరం అయిపోయామని, మా అబ్బాయి సరిగ్గా చదవట్లేదని, ఇంట్లో పరిస్థితులు సరిగ్గా లేవని, అట్లాగే ఎప్పుడూ ఏదో ప్రమాదాలు అవుతున్నాయని, ఇవన్నీ ఎంతోమంది అడుగుతూ ఉంటారు. అడిగినప్పుడు అదేదో నోటి మాటకి అడగకుండా అడిగారంటే లోపల ఎంత సమస్య ఉంటే అడుగుతారు, దానికి పరిష్కారం దొరుకుతుందనే కదా. జాతకం ఉంటే జాతకం చెప్పించుకోండి, లేకపోతే మీరు అడిగిన సమయంలో ప్రశ్నాశాస్త్రం ఉంటుంది. ఆ ప్రశ్నాశాస్త్ర రీత్యా మీరు గురువు ద్వారా సరైన డెసిషన్స్ తీసుకోండి, సరైన మార్గం ఎంచుకోండి, పరిష్కారాలు ఆచరించండి. ఏలినాడు శని దోషం పోవడానికి హనుమంతుడు ఒక్కడే మీకు సర్వదా రక్ష. లీగల్ ఇష్యూస్ ఇంకా మిమ్మల్ని జైలు దాకా కూడా తీసుకెళ్లే అవకాశం మీనరాశి వారికి ఉన్నాయి. ఉద్యోగ విషయంలో కూడా కొన్ని అవకతవకలు జరిగి మిమ్మల్ని జైలు దాకా తీసుకువెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇది అందరికీ జరగదండి. జాతకాల్లో జరుగుతూ జాతకాల్లో ఆ దశలు అంతా దశలు జరుగుతుంటే ఇప్పుడు గోచారంలో అది అద్దంలో ప్రస్ఫుటం అవుతూ ఉంటుంది. అంతేగాని ఉన్న లక్షల మందికి కోట్ల మందికి చెప్పినవన్నీ జరగవు. కాబట్టి ఏలినాడు శని ప్రభావం తప్పించుకోవాలంటే మృత్యుంజయ పాశుపత రుద్రాభిషేకం చేస్తూనే ఉండాలి. శనివారం శనివారం దేవాలయాల్లో నువ్వులను దానం దానం చేయాలి ఎనిమిది కిలోలు చొప్పున. ఇట్లా ఎన్నో రకాలైనటువంటి, ఒకటి కాదండి, ఎన్నో రకాలైనటువంటి శాంతి పరిహారాలు ఉంటాయి. అవి ఇప్పుడు ఏదో మేము కొంతమందికి ఉపయోగపడతాయని చెప్తామే కానీ జన్మజాతకం ద్వారా ఉండేటటువంటి పరిహారాలు మాత్రమే మీకు ఉపయోగపడతాయి పర్సనల్ వ్యక్తిత్వంగా, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి సర్వదా మీరు ఆయురారోగ్యాలతో ఉండాలి అంటే మటుకు హనుమత్ ఆరాధన చేయాలి, ఈశ్వర రుద్రాభిషేకాలు చేయాలి, శని శని యొక్క మంత్రాలు, రాహు యొక్క స్తోత్ర పారాయణలు నిత్యము చదవాలి. చండికాదేవి యొక్క అనుగ్రహం, మంగళ చండీదేవిని కనుక ఆరాధిస్తే మీకు వచ్చేటటువంటి మృత్యుదోషాలు పోవడానికి మీకు మీరే అనుగ్రహ పాత్రులు అవుతారు. ఓం నమశ్చండికాదేవ్యే నమో నమః.